ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు congress పార్టీ సీనియర్ నాయకులు కోదండ రెడ్డి గారు ఉన్నారు. సార్, telangana లో వరదలు, అటేమో బీఆర్ఎస్ ఏమో వరద రాజకీయము బురద రాజకీయం అన్నట్టు వ్యవహరిస్తున్న పరిస్థితి. సో నిన్న ఖమ్మం జిల్లాకు రేవంత్ రెడ్డి వెళ్ళినారు, పరామర్శించినారు. కనీసం ఆయన ఒక విహారయాత్రకు వెళ్ళినారు అని చెప్పేసి KTR ట్వీటు, ఏం చెప్తారు సార్?
KTR బచ్పన అతనిది. అంటే మంత్రి చేసిండు కానీ ఇంకా అనుభవం రాలే. ఎంతసేపు ప్రతి విషయాన్ని రాజకీయం చేయడానికి ఏదో విధమైన ఇట్లాంటి ఆరోపణలు చేస్తుంటాడు. ఆయనకి వాస్తవాలకు దూరంగా ఉంటాయి ఆయన ఆరోపణలు. ఇది ఇమీడియట్గా ఈ ఉపద్రవం రాగానే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఒక అదేమిటి మన Command కంట్రోల్లో కూర్చొని అన్ని డిపార్ట్మెంట్లు కన్సర్న్ వాళ్ళని అందరినీ పిలిచి మాట్లాడి వాళ్లకు తగిన ఆదేశాలు ఇవ్వడమే కాకుండా మంత్రులతో ముఖాముఖి మాట్లాడిండు.
Command control.
ఎక్కడెక్కడైతే బాగా వర్షాలు పడ్డాయో ఆ జిల్లాలలో ఉన్న మంత్రులు వాళ్ళని కూడా మాట్లాడి పరిస్థితులు తెలుసుకోవడమే కాకుండా ఇంకా వాళ్ళు కూడా ఆయా జిల్లాలలో వాళ్ళు కూడా రోజు ప్రజలలో ఉన్నారు. అది కాకుండా వెంటనే ఒక్కరోజు అది జరిగిన తర్వాత తెల్లవారి మళ్ళీ ఒకసారి సమీక్ష చేసుకొని వెంటనే బయలుదేరి కోదాడ, సూర్యాపేట చూసుకుంటూ ఖమ్మం పోయిండు. ఎక్కడ ఒక్కరోజు కూడా ఒక గంట కూడా ఆలస్యం చేయకపోగా వారు వెళ్ళి అక్కడ చాలామందితో కలిసిండు. నిజంగా ఆయన బాధ వ్యక్తం చేసిండు. ప్రకృతి మనల్ని మన మీద ఇబ్బంది పెట్టింది అనే మాట ఒక్కొక్క సందర్భంలో ఆ పేదవాళ్ళని కలిసినప్పుడు ఆయన మనసు కదిలింది. అందుకే ఆయన అక్కడనే కూర్చొని ఎవరెవరికి ఏ విధంగా ఆర్థిక సాయం చేయాలి, ఈవెన్ చనిపోయిన పశువులు కానీ లేకపోతే మేకలు కానీ గొర్రెలు కానీ ఇళ్లలో బురద చేరుకొని పోయింది, అదంతా క్లీన్ చేసుకోవడానికి కానీ పంట నష్టం విషయంలో కానీ మరణించిన వాళ్ళ గురించి కానీ చాలా డీటెయిల్గా నష్టపరిహారం ప్రకటిస్తూనే వెంటనే ఆయా జిల్లా కలెక్టర్లకు వెంటనే డబ్బులు కూడా వాళ్ళకి సమకూర్చిండు. ఇవన్నీ చూసుకుంటే రాత్రి నైట్ హాల్ట్ చేసిండు. ఇప్పుడు మళ్ళీ వేరే జిల్లాకు పోయిండు. ఈ విధంగా గతంలో చాలాసార్లు ఇట్లాంటి పరిస్థితులు వచ్చినాయి. కానీ ఏనాడు కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే మేము పదే పదే విజ్ఞప్తులు చేసినాం, కానీ మేము ఆ రోజు విమర్శించలే, విజ్ఞప్తులు చేసినాం, రిక్వెస్ట్ చేసినాం. అయ్యా మీరు వెళ్ళండి, క్షేత్రస్థాయిలో చూడండి, ఎన్ని ఎకరాలు నష్టపోయిందో పరిహారం ప్రకటించండి అని అంటే మేము ఇంత ఒత్తిడి పెట్టిన తర్వాత ఒకరోజు హెలికాప్టర్లో పోయిండు, ఒక చోట అనౌన్స్మెంట్ చేసిండు, ఆ పైసలు కూడా ఇవ్వలే, 10,000 రూపాయలు ఎకరమని. అయితే KTR గారి వ్యవహారం ఎట్లా ఉందంటే, ఆయన ఎప్పుడు అధికార కుర్చీలో కూర్చుంటేనే సరిపోతాడు కానీ ప్రతిపక్షంగా పనిచేసే సత్తా ఆయనకు లేదు. ఎక్కడో అమెరికాలో ఉన్నావు, ఓకే, ఇక్కడి విషయం నీకేమైనా, ఇక్కడి విషయం ఇక్కడి రైతులు కానీ ఇక్కడి సామాన్య ప్రజల విషయం నీకు ప్రేమ మమకారం ఉంటే నీవేం చేయాలి? అదే వర్కింగ్ ప్రెసిడెంట్గా నీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలకు కానీ మీ పార్టీ ఫంక్షనరీస్కి ఆపద కాలంలో ఉన్నాం, మీరు వెళ్ళి ఆదుకోండి, పని చేయండి, ఇంకేదైనా అవసరం ఉంటే మీరు ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేయమని చెప్పి సలహా ఇవ్వాలి వర్కింగ్ ప్రెసిడెంట్గా. కేసీఆర్ గారు అయితే ఒక మాట కూడా ఇప్పటి వరకు మాట్లాడలే. అయితే నేను మనవి చేసేది మీతో, ఆపద కాలంలో ఎప్పుడు కూడా ఈ విధమైన క్రిటిసైజ్ చేయడము ఇది రాజనీతిజ్ఞత కాదు.
ఓకే
నీవు అనుకుంటావు ఏంటంటే నేను ఏదైనా చిలిపి మాటలు మాట్లాడితే పత్రికలలో టీవీలలో బాగా ప్రసారం అయిద్ది అనుకుంటాం, అంతవరకే సరిపోద్ది. కానీ ఆపద కాలంలో ఎవరైనా ఏ మాటలైనా మాట్లాడుతున్నాయి, ఏదైనా ఏదో విధంగా నిజంగా నువ్వు ఇయ్యలేవు, నీ జేబులో నుంచి పైసలు ఇవ్వలేవు, పోనీ ప్రభుత్వానికి చెప్పొచ్చు కదా, ప్రభుత్వానికి సూచన చేయొచ్చు కదా, ఇది సరిపోదండి పలానా ఇవ్వండి అని. అట్లా కాకుండా నిజంగా ఖమ్మం జిల్లాలో మున్నేరు వాగు ఊహించలే ఎవరు కూడా. రాత్రి పడుకునేటప్పుడు కూడా అంత పెద్ద వరద వస్తుందని కూడా అనుకోలే. అయినా కొంతమంది జాగ్రత్త పడ్డారు, మంత్రులు అక్కడనే ఉన్నారు, అక్కడనే పూర్తిగా ప్రజలలోనే ఉన్నారు, నీళ్ళలో తిరుగుతున్నారు, అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నారు. నిజంగా అధికారులు ఎవరైతే కన్సర్న్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా బాగా పనిచేశారు. బాగా పనిచేయడం వల్లనే ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ తగ్గింది.
ఓకే. ఇప్పుడు